Mummy కథ చెప్పవా?
చెప్తాను విను నాన్న. కథ పేరు kagithapu pitta. అనగనగా ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో చాలా జంతువులు, పక్షులు అన్నీ కలిసి జీవిస్తూ ఉండేవి. మిట్టు అనే ఒక చిన్ని పక్షి కూడా ఉండేది. మిట్టుకి ఆకాశంలో ఎగరడం అంటే చాలా ఇష్టం. మిట్టు రోజంతా ఆకాశంలో ఎగురుతూ అడవంతా తిరుగుతూ సంతోషంగా ఉండేది. ఒకరోజు వర్షం వస్తుంది. మిట్టు స్నేహితులైన మిగతా పక్షులన్నీ ఆకాశంలో ఎగురుతూ అల్లర్లు చేస్తూ వర్షానికి తడుస్తూ ఉన్నాయి. కానీ మిట్టు పిట్ట మాత్రం చెట్టు కింద తన రెక్కలను దాచుకొని తడవకుండా కూర్చొని ఉంది. ఎందుకంటే మిట్టుకి వర్షంలో తడిస్తే తన రెక్కలు ఎక్కడ తడిచిపోయి తను బలహీనంగా అయిపోయి కింద పడిపోతాను అని భయపడుతూ ఉండేది. మిట్టు పిట్ట తన పక్కన ఒక కాగితపు పిట్టను చూసింది. ఆ కాగితపు పిట్ట గాలికి పైకెగురుతూ లేస్తూ వర్షానికి తడుస్తూ కింద పడుతూ ఉండడం చూసింది. ఇది చూసిన మిట్టు పిట్ట ఇలా అనుకుంది, అది ఒక కాగితపు పిట్ట మాత్రమే, కానీ అది గాలికి ఎగురుతుంది, వర్షానికి తడుస్తుంది, కింద పడుతుంది, మళ్ళీ లేస్తుంది, ఎగురుతూనే ఉంది అని అనుకుంది. మిట్టు పిట్ట ఇలా అనుకుంది, అది ఒక కాగితపు పిట్ట మాత్రమే, తన రెక్కలు నాలా నిజమైన రెక్కలు కాదు, కానీ అది ఎగురుతుంది, మరి నేనెందుకు ఎగరకూడదు అని అనుకుంది. తెల్లవారు మళ్ళీ వర్షం వచ్చింది. ఈసారి మిట్టు పిట్ట చెట్టు కింద తన రెక్కలను దాచుకొని కూర్చోలేదు. తన రెక్కలను విప్పింది, ఆకాశంలోకి ఎగరడానికి ప్రయత్నించింది. చల్లని గాలులు, వర్షపు చినుకుల మధ్య మిట్టు ఆనందంగా రెక్కలు తడుస్తున్న బలంగా పై పైనకు ఎగిరింది.
Mummy కథ బాగున్నది.
ఈ కథలో నీతి ఏంటంటే, నువ్వు కూడా ఇలానే ధైర్యం చేసి ముందుండాలి, ఎప్పుడూ భయపడకూడదు. ప్రయత్నం చేస్తే ఎంతో గొప్పవాడివి అవుతావు నాన్న.